నమస్కారం అండి. పగడాల లచ్చిరెడ్డి అని నేను తల్లాడ మండలం రంగమంజర గ్రామం, ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వారందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నేను మీడియా ముందుకి వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మీడియా వారికి కూడా వారికి కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ప్రజలు ఎప్పుడా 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 అని చెప్పి వాళ్ళు ఎక్కడ పది మంది ఎక్కడ యాభై మంది ఉన్నా కానీ ఇంకా ఏమిటి, వినోదరావు అనే వ్యక్తికి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మరి రథాలు పెట్టి గ్రామ గ్రామాలు వారు తిరగటం జరుగుతుంది, ప్రసారం చేసుకుంటా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు టికెట్ ఇస్తారని చెప్పి ప్రజలు ఎదురు చూడటం జరుగుతుంది. ఉమ్మడి జిల్లాలో మేము కింద తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఏఐసిసి హైకమాండు ఇన్ని రోజులు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ టికెట్ ప్రకటించకుండా ఇన్ని రోజులు ఉండటం ఇది మంచి పద్ధతి కాదు. నేను దాదాపుగా ముప్పై సంవత్సరాల పైసలకు కాంగ్రెస్ పార్టీలో పొంగులేటి కుటుంబంతో అనుబంధంగా వారితో తిరగటం జరుగుతుంది కాబట్టి హైకమాండ్కి నేను కోరేది, ఏఐసిసికి చిన్న చిన్న పదవులు ఈ ఖమ్మం జిల్లాలో నేను చేయటం జరిగింది కాబట్టి నేను ఆ పార్టీ ముప్పై సంవత్సరాల పైసలకు అభిమానంతో నేను చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పెద్దలకి, ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రివర్లకి మంత్రులకి దయచేసి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో తొమ్మిదికి తొమ్మిది మొన్న ఒక్క సీటు తప్ప తొమ్మిదికి తొమ్మిది కాంగ్రెస్ పార్టీ ఒక సిపిఐ సీటుతో పాటు తొమ్మిది సీట్లు కూడా కైవసం చేసుకోవటం జరిగింది. మొన్న రీసెంట్గా భద్రాచలం ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్లో రావటం జరిగింది. పదికి పది సీట్లు కూడా ఈ జిల్లాలో ఎదుటి వాళ్ళకి డిపా డిపాజిట్లు రాకుండా ఈ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు గెలిపించుకోవడం జరిగింది. కానీ మీరు తప్పుగా మీరు పొరపాటును కూడా ప్రజలు మన అంబటి ఉన్నారు అని చెప్పి మీరు ఎప్పుడు కూడా అట్లా అనుకోకాకండి. కానీ మొన్న బండి పార్థసారథి గారు అనే వ్యక్తి వందల కోట్ల రూపాయలు పట్టుకొని ఈ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ గడ్డ మీద దిగి ఆయన గారు డబ్బులు ఇష్టం వచ్చినట్టు కోటి రూపాయలు ఎర్రజల్లినా కానీ కాంగ్రెస్ పార్టీ ఒక పేద కుటుంబం మట్టా రాగమయి గారికి బెమ్మరథం బట్టి ప్రజలు ఓట్లేసి ఇరవై వేల ఓట్లు చిల్లరుతో ఇరవై వేల ఓట్లు చిల్లరతోటి గెలిపించడం జరిగింది మట్టా రాగమయి గారిని. డబ్బు పనిచేయలేదు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఎవరి మీద వ్యతిరేకత వచ్చింది?
బీఆర్ఎస్ కుటుంబం మీద వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతతోటి పది సంవత్సరాలు కేసీఆర్ చూసిన తెలంగాణ రాష్ట్రంలో ఇక వద్దు, కేసీఆర్ కుటుంబాన్ని పంపించాలా, ఇక చాలు, ఆ కుటుంబం వరకు చాలా ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది అని చెప్పి ఇక చాలు ఆయన పరిపాలన అని చెప్పి ఇంట్లో కూర్చోబెడదాం కేసీఆర్ అని చెప్పి కూర్చోబెట్టడం జరిగింది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు ఆ తల్లి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వటం జరిగింది ఆ తల్లి కాబట్టి రుణం తీర్చుకోవాలా, ఆ తల్లికి రెండుసార్లు కేసీఆర్కి ఇచ్చినాం కాబట్టి రుణం తీసుకో రుణం తీసుకోవాలా అని చెప్పి తీసపోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఆ చేతి తల్లిలో పెట్ట ఆ చేతి చే ఆ తల్లి చేతులతో పెట్టాలి, ఈ రాష్ట్రాన్ని గెలిపించని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు మన్ని సీ కొట్టుకునేటట్టు చేయకుండా ఇవాళ ఈ ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు, ఇంకా ఈ నెల ఇరవై ఐదో తారీఖు తోటి లాస్ట్ డేట్ కాబట్టి నామినేషను ఇరవై మూడో తారీఖు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకల్లా ఏఐసిసి టికెట్ని ప్రకటించాలని, దానిలో భాగంగా ఐదారుగురు ఉమ్మడి జిల్లాలో పార్లమెంట్ టికెట్కి పోటీ పట్టడం జరుగుతుంది. కాబట్టి పట్టడంలో తప్పు లేదు, అడగటంలో తప్పు లేదు వారు. కానీ గ్రామాలలో ప్రజల్లో కింద నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్త కాని కానివ్వండి, గ్రామాలలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా వారందరూ కూడా పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారు అయితే ఖమ్మం పార్లమెంట్ టికెటు నాలుగు నుంచి ఐదు లక్షల మెజార్టీతోటి గెలుస్తారని చెప్పి ఎక్కడ చూసినా ప్రసాద్ రెడ్డి గారికి టికెట్ రావాలా అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. జనం మొత్తం కూడా మారుమూల గ్రామంలో కూడా పోయి భద్రాచలం అడవులలో ట్రైబల్ ఏరియాలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఇలా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దేవుడు అయిపోయింది. ఈ జిల్లాలో ప్రజల్లో గుడి కట్టుకుంటూ, గుండెల్లో గుడి కట్టుకుంటూ ఆయన గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆ కుటుంబం అయితేనే ఈ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, డిపాజిట్లు రాకుండా ఈ జిల్లాలో డిపాజిట్లు తక్కువ తక్కువ వాళ్ళకి డిపాజిట్లు కూడా రావని తెలియజేస్తూ పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారికి ఇమీడియట్గా హైకమాండ్ టికెట్ డిక్లేర్ చేయాల్సిందిగా కోరుతూ మేము ఈరోజు మీడియా పెద్దలకి మేము వారు అడిగిన దానికి మేము సమాధానం చెబుతూ
ఒకటి.
అట్నే బీజేపీ పార్టీ గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మోడీ గారు ప్రతి ఇంటికి అకౌంట్లో నల్లధనం తీసుకొచ్చి ప్రతి అకౌంట్కి పదిహేను లక్షల రూపాయల డబ్బులు వేయటం జరిగిందని చెప్పి ఆ పెద్ద మనిషి చెప్పడం జరిగింది.